Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నల్లబట్టావు, దానికి పుట్టిన నల్లబట్ట కోడెదూడతో సహా మరియు పది రోజుల్లో డెలివరీకి ఇంకో దూడ కూడా రావడానికి అయితే సిద్ధంగా ఉంది. రైతు రాజు అయితే వీటిని అమ్మకానికి పెడుతున్నారు ఫ్రెండ్స్. మరి వీడియో వాళ్ళకి ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో వాళ్ళకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా రాజమండ్రి దగ్గర చల్లంగి నుంచి ఫ్రెండ్స్, మరి రైతు రాజుకు చెందిన ఈ యొక్క నల్లబట్టావు, దానికి పుట్టిన కోడెదూడ, సంవత్సరం వయసు ఉందని చెప్తున్నారు. మరియు ఇప్పుడు తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ అట, జస్ట్ టెన్ డేస్లో డెలివరీకి అయితే సిద్ధంగా ఉందన్నారు. మొదటి ఈతలో అయితే ఆరు లీటర్ల పాలు ఇచ్చేదట, ఇప్పుడు పాలు అయితే పెరిగే ఛాయిస్ ఉంది అంటున్నారు. ఫర్ డే రోజు మీద వచ్చేసి ఫ్రెండ్స్, ఇది రేటు వివరాలు మనకు చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే నేరుగా వారికే కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. నెంబర్ వచ్చేసి seven zero nine three nine eight nine two eight three screen మీద ఉంది, అదే నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.